యాస్మిని ఇగో తమ్ముడు నువ్వు స్నాక్స్ కొనుక్కోండి ఇరవై రూపాయలు. కొనుక్కుంటారా? ఇటు చూడు, ఇటు చూడరా యాస్మిని, ఇలా చూడు, ఇటు చూడు. వెళ్ళు జల్లో అంగమ్మల ఇంటికి వెళ్ళి పందికొక్కు రాకుండా రాత్రి అలా పెట్టాను. పొద్దున్నే పొలం రావడంతో ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకోళ్ళు తీశాను. తర్వాత మాకు టీ వచ్చింది. టిఫిన్ తిని టీ తాగి ఆవుల్ని గేదెల్ని మొక్కజొన్న చేలో తోలుకొచ్చాను. వీటిని ఏం చేయాలంటే పది గంటల వరకు మేపి కట్టేసేసి అన్నం తిని అప్పుడు తర్వాత మిగిలిన పనులు చూస్తాను. ఇందులో గుడ్లు కాపండి మొక్కజొన్న చేలో ఏదో పిట్ట పెట్టింది అక్కడ. మరి ఉంటాయో ఆవులు గేదెలు తొక్కేస్తాయో. ఆవుల్ని గేదెల్ని మేపి కట్టేసిన తర్వాత రైతులు పచ్చిమిరకాయలు కోయాలన్నారండి. అందుకే కిందకు వచ్చాను. ఇవి వచ్చేసి చల్లమిరకాయలకి, ఇవేమో ఇంట్లో వాడుకోవడానికి, ఇవి వచ్చేసి బెండకాయలు.
ఎంతసేపు అయిందంటే వచ్చి? బట్టలు ఉతుకుతున్నావా? అమ్మా ఎంత శుభ్రంగా ఉందో బయట ఇవన్నీ చేశాక. దొండతీగ మళ్ళీ చిగుర్లు వస్తుంది. మళ్ళీ కాస్త మొదలెడుతుంది. మళ్ళీ నీళ్ళు వేయాలి పాదుకి. విమానం వెళ్తుంది. మిరగాయలు ఎలా ఉన్నాయో చూద్దాం. నేను కింద పైకి పందికొక్కు రాకుండా చేశాను కదా, అందుకనే మిరగాయలు ఎలాగ ఉన్నాయి. లేకపోతే ఈ మిరగాయలు తినకపోయినా సరే దీని మీద అటు ఇటు తిరిగి మొత్తం ఈ మిరగాయలన్నీ నాశనం చేసేసాను. ఆరుతున్నాయి కాయలు.
ఇంకా ఆరాలి. ఆనపకాయలు ఎలాగున్నాయి చూద్దాం. సత్యవతి నిన్నంతమాన డబుల్ కొట్టు కదా, రాత్రి ఇంటికి వచ్చేప్పటికి తొమ్మిదిన్నర అయింది. మధ్యాహ్నం పడుకుంది. పడుకుని నాలుగు గంటలకు లేచి మళ్ళీ బట్టలు గట్ట ఉతుక్కుంటుంది. నేను ఇప్పుడు సెంటర్లోకి వెళ్ళి మంచినీళ్ళు తేవాలి. ఆనపకాయ పిందులు బాగానే నిలబండి. పందికొక్కు వస్తే మొత్తం తినేసిన కానీ పందికొక్కు రాకుండా కింద కంట్రోల్ చేశాను. ఇది పందికొక్కు తిన్నదే. ఈ రెండు కాయలు అలా నిలబడినాయి. పందికొక్కు పైకి రాబోతంలో రాపోతంలో ఈ రెండు కాయలు నిలబడినాయి. ఇంకా ఎదర మొన్న చూశాను కదా, అవి ఎలాగున్నాయి చూద్దాం. ఇది కూడా నిలబడింది, పర్లే. పందికొక్కు పైకి వత్తమైతే ఈ రెండు కాయలు తినేసిన. ఈ కాయ మొన్న తింది, ఇది నిలబడింది. మళ్ళీ ఇది నిలబడింది. ఈ ఒక రెండు, అవి ఒక రెండు, నాలుగు, దాదాపు ఒక ఐదు కాయలు నిలబడి పందికొక్కు రాపోతంలో. సరే ఇప్పుడు నేను కిందకి వెళ్ళి సైకిల్ వేసుకుని సెంటర్లోకి వెళ్తాను, మంచినీళ్ళు తేవాలి. యాస్మిని జిలాబీ ఇది కదా,
నాన్న తెలియదు నాకు వద్దు, నాకు క్షమాత కావాలి.
సమోసాలు ఇప్పుడు ఎక్కడే దారి ఇదిగరా.
నేను తినకూడదు కదా.
జిలాబీ నువ్వు తినకూడదా మరే? ఇగో యాస్మిని ఇట్రా కూరగాయలు లోనట్టు.
అమ్మా నాన్న, అక్కడ సమోసాలు అమ్ముతున్నారు అక్కడ సెంటర్లో పానీపూరి షాప్
ఎక్కడా?
కేకుల షాప్ ఉన్నప్పుడు అక్కడ ఆటోలు ఉన్నాయా?
ఉంది చూడు.
పానీపూరి షాప్ ఉందా? దాని తిన్నంకి వెళ్తే ఆటో ఆటోలు ఉన్నాయా? అక్కడ టెంట్ వేసి ఉందా? అక్కడ
ఇవన్నీ ఎప్పుడు చూసారు మీరు?
మేము చూసాం మ్యాజిక్లు వచ్చేది.
మేము మ్యాజిక్ లో వచ్చేటప్పుడు చూసాం.
మరి ఇప్పుడు నేను సెంటర్లో నుంచి వచ్చాను, లేవరు అయిపోయినాయి అంట.
మాకు సమస్యలు కావాలి.
లోనకెళ్ళండి.
మన సమోసాలు తిరుగుతుంది.
ఎక్కడెక్కడ ఏమేమి అమ్ముతారు అన్నీ ఆకు చేసుకొస్తారు అనమాట మీరు.
పట్టిలు మంచిగా
ఏ
పట్టి తీసేసా.
ఎక్కడ పెట్టావు?
తీసేసా.
తీసి ఎక్కడ పెట్టావు?
నేను రాసుకున్నా.
ఇక్కడ తీసుకుని వెళ్ళి.
జిలేబీ తిన్నావా?
తిన్నాను.
పిల్లల్ని ఆదిత్య గారు తినకూడని తినకూడదని
తినకూడదు.
ఆడికి ఓ పది రూపాయలు ఇచ్చా, ఏమన్నా కొనుక్కోరని. మళ్ళీ ఈడికి యాస్మినికి మళ్ళీ పది ఇచ్చా.
నేను ఇప్పుడు తిన్నాక
ఇదిగా ఇంకా యాస్మిన్ ఏ
మొహం కొట్టేసి.
ఆ పన ఆ పనస గింజలు ఎవరిచ్చారా? ఇక పొయ్యి మన్నెత్తల పిల్లక పొయ్యిలో వేసేస్తుంది, అదేమో ఆరిపోతుంది అంత మనం.
పిల్లగా బంద్ చేయమ్మా. తలపడుచుకో. పొయ్యి మండుతుందా? ఇప్పుడు
ఏమండి
టమాటాలు వేస్తున్నాను.
ఎల్లుల్లిపాయలు లావు బద్ద
బాగుంది బావుగా.
లావు రెబ్బలు వచ్చినాయి సరే, వేసవకాలమే మంచిగా వస్తాయి.
నాలుగు రెబ్బలు యాభై రూపాయలు.
హాయ్.
ఇదిగో పచ్చడి చేస్తాం అయిపోయిన తర్వాత ఈ గ్యాస్ పొయ్యి శుభ్రంగా తుడిసేసుకుని అప్పుడు స్నానం చేసి
పిల్లగా కొత్తిమీర ఇవ్వమ్మా.
వేసేస్తావా? అరే కొత్తిమీర అంటే వేసుకుని
పట్టిన జాగ్రత్తగా దాచుకో,
పట్టీలు దాచి అంటే
పెట్టుకో.
నాకొద్దు.
మాట్లా మాట్లాడితే
అదేంటి?
నన్ను నాకు పెట్టేది.
తీసేది.
బయట ఉంది. అటు కొంచెం.